ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఇప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాదపద్మాలకి ఒక్కసారి నమస్కారం చేసుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ సమయం లేదు తల్లి, 24 గంటలు మాత్రమే ఉంది. ఆ ఏడుకొండల ఎంకన్న తన మాటగా ఒక మాటను నీతో చెప్పమని నన్ను పంపాడు. తప్పక విని తీరాల్సిన మాట వింటావా అంటూ బాబాగారైతే ఈరోజు ఇలా అంటున్నారండి. అసలు ఆ మాట ఏంటి, ఎంత అద్భుతమైన మాట ఏంటి, తప్పకుండా విని తీరాల్సిందే. ఎందుకంటే బాబాగారు ఎలాంటి సూచన, ఎలాంటి సందేశాలు, ఎలాంటి సంకేతాలు అందించినా కూడా అది మన మంచి కోసమే, మన భవిష్యత్తు కోసమే కదా. బాబాగారి మీద నమ్మకం ఉంటే తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా ఒక 2 నిమిషాలు అదేంటిని తెలుసుకునే ప్రయత్నం అయితే చేయాలి. ఇక నాకు తెలిసినటువంటి ఒక గురూజీ అండి, చాలా అద్భుతంగా చెప్తున్నారండి. జ్యోతిష్యం చెప్పటంలో ఎన్నో ఏళ్ల అనుభవం ఉంది ఈయనకి. ఇక మన సబ్స్క్రైబర్స్ కూడా చాలామంది ఈయన ఫోన్లో కాంటాక్ట్ అయ్యి చాలామంది మంచి రిజల్ట్ అయితే పొందారు. వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్నింటినీ కూడా చక్కగా సాల్వ్ చేసుకున్నారు, అంటే సాల్వ్ చేయించారు గురువుగారు. అలా మీకు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ కనుక ఉంటే ఒక్కసారి ఇక్కడ నమ్మకంతో గురూజీకి కాల్ ట్రై చేసి చూడండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి. ఉన్నది ఉన్నట్టు చెప్తారు గురూజీ శివరామరాజు గారు. వీరి మొబైల్ నంబర్ 8186033657. మీకు ఎలాంటి సమస్యలున్నా కూడా చిటికలు పరిష్కరించి ఇచ్చేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అని చెప్పచ్చు. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగింది అన్న, చెడు వ్యసనాలకు బానిసలే అందులో నుంచి బయటపడలేకపోయినా, నరదృష్టి, నరఘోష, విద్య, ఉద్యోగం, వ్యాపారం, సంతానం, మానసిక సమస్యలు ఒక్కటి కాదండి, మనిషికి వచ్చే ప్రతి సమస్యకి చక్కగా పూజల ద్వారానే పరిష్కారం ఇస్తున్నారు గురూజీ శివరామరాజు గారు. ఒక్కసారి స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. బిడ్డ, సాక్షాత్తు ఏడుకొండల ఎంకన్న స్వామి నీకొక మాట చెప్పాలని తన మాటగా నాతో చెప్పాడు, నన్ను పంపాడు. అదేంటో తెలుసా? నువ్వు అవసరం ఉన్న చోట, అవసరం లేని చోట అతిగా మాట్లాడి అవసరం లేని చోట తల దూర్చి ఇబ్బందులు పాలవుతున్నావు. నీ విలువను నువ్వు పోగొట్టుకుంటున్నావు, నీ మర్యాదను నువ్వు పోగొట్టుకుంటున్నావు. దానివల్ల నువ్వు ఎంతో బాధపడుతున్నావు. అదే కారణంగా ఈరోజు నీకు ఏడుకొండల ఎంకన్న తన మాటగా నాతో చెప్పమని కొన్ని మాటలైతే నీకు చెప్పాడు బిడ్డ.
ఏమాత్రం ఈ శనివారం రోజు ఆ వెంకన్న స్వామి మీద, నీ సాయి మీద నమ్మకమున్న, భక్తి విశ్వాసం ఉన్నా తప్పకుండా విని తీరాలి నువ్వు. ఎందుకంటే ఇది నీ కోసమే, నీ భవిష్యత్తు కోసమే, కేవలం నీ కోసమే. ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో వారి కోసమే వెంకన్న స్వామి ఈ మాటలు అన్నవి పంపించాడు, నా ద్వారా చెప్పిస్తున్నాడు, జాగ్రత్తగా విను అంటూ బాబాగారైతే ఇలా అంటున్నారండి. బిడ్డా, నువ్వు ఈ 8 చోట్ల మౌనంగా ఉండటం వల్ల నీ గౌరవం పెరుగుతుంది తల్లి. అలాగే నిన్ను ఎవరు చులకన చెయ్యరు. ఎలాంటి చోట నువ్వు మాట్లాడకూడదో ఇప్పుడు నువ్వు తప్పకుండా తెలుసుకుని తీరాలి. ఎందుకంటే ఇది నీ ఎదుగుదలకు ఎంతో ఉపయోగపడుతుంది. ఎంతో అమూల్యమైన మాటలు ఇవి. ఒక గ్రామంలో ఒక వ్యక్తికి ఎక్కువగా మాట్లాడే అలవాటు ఉంది. నలుగురు కలిసి ఒక చోట ఉన్నప్పుడు వారి వద్దకు వెళ్ళి ఏదో ఒకటి వాగుతూ ఉండేవాడు. ఒకసారి తన కష్టాల గురించి, మరొకసారి ఇతరుల గురించి, అలాగే కొన్నిసార్లు ఇతరులకు అడగకుండానే సలహాలు ఇస్తూ ఉండేవాడు. ఎదుటివారు మనసులో ఏమనుకుంటున్నారో అన్న విషయం అస్సలు పట్టించుకునేవాడు కాదు. అక్కడ ఉన్నవారు అతడితో విసిగిపోయి ఉన్నారు. అతడు కనిపించిన వెంటనే వాగేవాడు. అతడు వచ్చాడు అంటేనే వెంటనే వెళ్ళిపోవాలి అని అతనికి అందరూ కూడా దూరంగా పారిపోయేవారు. ఇక కూర్చుంటే ఏదో ఒకటి చెప్తాడు అని అతన్ని విమర్శించేవారు. అప్పుడు ఆ వ్యక్తి నేను ఎక్కువగా మాట్లాడటం వల్ల నాకు గౌరవం ఇవ్వటం లేదు అని బాధపడేవాడు. ఒకరోజు ఎక్కువగా మాట్లాడే ఆ వ్యక్తి ఇంటి బయట కూర్చున్నప్పుడు ఒక జ్ఞాని అటుగా వెళ్ళటం చూసి అతని వద్దకు వెళ్ళి ఇలా అంటున్నాడు, స్వామి, నేను ఎక్కువగా మాట్లాడటం వల్ల అందరూ నా నుండి పారిపోతున్నారు, నాకు విలువ కూడా ఇవ్వటం లేదు, దీనికి మీరే ఒక పరిష్కారం చెప్పాలి అని అన్నాడు. దానికి ఆ జ్ఞాని ఇలా సమాధానం ఇచ్చాడు, అవసరం వచ్చినప్పుడు అప్పుడు మాత్రమే మాట్లాడాలి. అప్పుడే మన ఆత్మగౌరవం, వ్యక్తిత్వం అవతల వారికి అర్థమవుతాయి. అలాగే కొన్ని చోట్ల మాట్లాడకూడదు. అలా మాట్లాడితే అవమానం జరుగుతుంది. ఎవరైతే ఈ 8 చోట్ల మౌనంగా ఉంటారో వారి గౌరవం అమాంతం కూడా పెరుగుతుంది. అది ఎప్పుడూ కూడా నువ్వు గుర్తుపెట్టుకోవాలి బిడ్డ. అలా కాకుండా ఇష్టం వచ్చినట్టు వాగితే చులకన అయిపోతావు. భార్య ముందు ఎక్కువగా మాట్లాడకూడదు. దీనివల్ల భర్త గౌరవం తగ్గిపోతుంది. నీకు తెలుసా, భార్య తన భర్త చెప్పే ప్రతి మాటను తల్లిదండ్రులకు ఖచ్చితంగా చెబుతుంది అని. ఇలా భార్య ముందు వాగితే నా భర్త కుక్క వాగినట్లు వాగుతున్నాడు అని భార్య తన మనసులో అనుకుంటుంది. అదే మాటని తల్లిదండ్రులతో కూడా చెప్తుంది. తల్లిదండ్రుల వద్ద చెప్పి భర్త పరువుని కూడా తీస్తుంది కొన్నిసార్లు. దీనివల్ల అత్తమామల ముందు అల్లుడు లోకువ అయిపోతాడు. కాబట్టి మీరు ఎంత తక్కువ మాట్లాడితే అంత గౌరవం పెరుగుతుంది బిడ్డ. నువ్వు మాట్లాడేటప్పుడు మరొకరు వేరొక విషయం మాట్లాడుతున్నారు అంటే నీ మాటలు వారికి ఇష్టం లేదు అని అర్థం. ఎక్కడైతే నీ భావాలను అర్థం చేసుకోరో అక్కడ మౌనంగా ఉండటం చాలా మంచిది. ఎందుకంటే కొన్నిసార్లు మన సమస్యలను మనం అడగకుండానే ఇతరులకు చెప్పటం ప్రారంభించేస్తాం కదా. నువ్వు కూడా అలానే చేస్తున్నావు. నీ మాటలు అవతలి వ్యక్తికి భారంగా అనిపిస్తాయి. ఎందుకంటే ఎదుటివారు నీ సమస్యల గురించి తెలుసుకోవటానికి ఆసక్తి చూపటం లేదు. కాబట్టి ఈ చోట నువ్వు ఖచ్చితంగా మౌనంగా ఉండాలి. కూతురిని లేదా ఇంటి ఆడపిల్లను ఇచ్చిన చోట మౌనంగా ఉండాలి. ఎందుకంటే ఆడపిల్ల అత్తవారింటిని వదిలి పుట్టింటికి వస్తే సమాజంలో గౌరవం ఉండదు. ఆడపిల్ల పుట్టింటిలో ఉంటే పుట్టింటి వారికి గౌరవం కూడా ఉండదు. అందుకనే నీకన్నా పై స్థాయిలో ఉన్నవారితో గట్టిగా మాట్లాడకూడదు. నువ్వు ఉన్న స్థలం నీకు అనుకూలంగా లేనప్పుడు, వేరే వాళ్లకు అనుకూలంగా ఉన్నప్పుడు గట్టిగా అస్సలు మాట్లాడకూడదు. ఒకవేళ అలా మాట్లాడితే నువ్వు ప్రమాదంలో పడిపోతావు. కాబట్టి ఇక్కడ కూడా నువ్వు మౌనం అన్నది వహించాలి. స్నేహితుల వద్ద ఎక్కువగా మాట్లాడవద్దు. నీకు తెలుసా, ఎక్కువగా మాట్లాడితే ఆ వ్యక్తి కొన్ని మాటల తర్వాత తన బాధను, తన లోపాలను చెప్పుకోవటం ప్రారంభిస్తాడు. దీనివల్ల భవిష్యత్తులో అతడికి అనేక రకమైన ఇబ్బందులు కూడా వీరి వల్ల కలగవచ్చు. ఎవరైనా నీపై కోపంగా ఉన్నప్పుడు నువ్వు నిశ్శబ్దంగా ఉండాలి. కొన్ని నిమిషాల తర్వాత వారి కోపం తగ్గి నీ నిశ్శబ్దాన్ని భరించలేక నీకు క్షమాపణలు చెబుతారు. గుడిలో ఎక్కువగా మాట్లాడకూడదు. ప్రశాంతంగా ఉన్న చోట ఎక్కువగా మాట్లాడితే ఇతరులు మిమ్మల్ని బుద్ధి లేని వారుగా అనుకుంటారు కదా. ఒక విషయం గురించి పూర్తిగా తెలియకపోయినా లేదా సగం మాత్రమే తెలిసినా ఆ విషయాలపై మాట్లాడితే నీ మూర్ఖత్వం బయటికి తెలుస్తుంది. అందరూ నిన్ను మూర్ఖుడిగా చూస్తారు. నిన్ను జ్ఞానం లేని వారిగా పరిగణిస్తారు. అలా ఎప్పుడు కూడా మాట్లాడుకో. ఇతరుల గురించి చెడుగా మాట్లాడే వ్యక్తి వద్ద ఎక్కువగా మాట్లాడవద్దు. అలాంటి వారు నీ గురించి కూడా ఇతరుల వద్ద చెడుగా చెబుతారు. అవసరం ఉంది కదా అని ఒక వ్యక్తిని పదే పదే అస్సలు పొగడకు తల్లి. మొదట రెండుసార్లు అది మంచిగా ఉన్నా ఆ తర్వాత చిరాకుని తెప్పిస్తుంది.
ఇక ఈ 8 చోట్ల మౌనంగా ఉంటే వారి గౌరవం ఖచ్చితంగా పెరిగి తీరుతుంది. అలాగే వారు ఎలాంటి ఇబ్బందుల్లో కూడా పడకుండా ఉంటారు. అలాగే తెలివి తక్కువగా ఉన్న వ్యక్తిలో కనిపించే లక్షణాలు కూడా ఇవే తల్లి. అలా తెలివి తక్కువతనంతో ఎప్పుడూ ఉండకు. తెలివి తక్కువ వ్యక్తులలో కనిపించే 11 లక్షణాలను ఇప్పుడు నేను చెప్తాను. ఈ లక్షణాలు గలవారు జీవితంలో ఎప్పుడూ కూడా వెనక పడుతూనే ఉంటారు. ముందుకన్నదే ఎదగలేరు. మరింత మాట్లాడుతున్నాడు, అవసరానికి సహాయం చేస్తున్నాడు, తాగినప్పుడు డబ్బులు తనే ఇస్తున్నాడు అని స్నేహితుడిని లేదా తెలిసిన వ్యక్తిని తన ఇంటిలోనికి తీసుకురావటం, లోకువ ఇచ్చుకోవటం, ఇలాంటి వాడు అందరికన్నా చాలా తెలివి తక్కువవాడు బిడ్డ. తనపై కోపం చూపించిన, తన వారిని తిట్టిన వారితో నవ్వుతూ ఏమీ జరగనట్లు మాట్లాడితే వాడికి తెలివి తక్కువ అని అర్థం చేసుకోవాలి. కారణం లేకుండా నవ్వటం, సమయం వచ్చినప్పుడు కూడా మాట్లాడకపోవటం నలుగురితో తెలివి లేని వాడిగా చేస్తాయి కదా. అవసరం వచ్చినప్పుడు ఖచ్చితంగా మాట్లాడి తీరాలి. తన సొంత పని వదిలేసి ఉచితంగా అందరికీ సహాయం చేసేవాడు జీవితంలో బాగుపడడు. ఇలాంటి వాడు ఇంట్లోనికి వారికి కూడా నచ్చడు. నీ పని కన్నా ఎదుటివారి పని ఎక్కువ కాదు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాలి. తప్పుడు పనులు చేసే ఉద్దేశం లేకపోయినా మద్యపానం చేసే చోట, వేశ్యలు ఉండే చోట తన స్నేహితులకి తోడుగా వెళ్ళేవాడు కూడా జ్ఞానం లేనివాడు అని అర్థం చేసుకోవాలి. పరుల ముందు మంచివాడిగా కనపడటానికి తనకున్న మొత్తం ఆస్తిని ప్రజలకు లేదా తోడబుట్టిన వాళ్లకు దానం చేసేవాడు అందరికన్నా తెలివి తక్కువవాడు. భార్య మాటలు విని కన్న తల్లిదండ్రులను నిందించేవాడు, సోదరి లేదా సోదరుడితో గొడవలు పెట్టుకునేవాడు సమాజంలో దేనికి కూడా పనికిరాకుండా పోతాడు బిడ్డ. ఎందుకంటే తోడుపుట్టిన వాళ్ళు తల్లిదండ్రుల తర్వాతే కదా ఎవరైనా. ఇతరులు చేసిన తప్పుడు పనులకు తాను స్వతహాగా నేరం అంగీకరించి జైలుకు వెళ్ళేవాడు ఇంకా తెలివి తక్కువవాడు. భార్యను సమర్థించేవాడు, భార్య తప్పుడు పనులు చేస్తున్న భార్యపై ఉన్న ఇష్టంతోనూ తనతోనే కలిసి ఉండేవాడు. ఇలాంటి వాడిని తన భార్య కాలి కింద చెప్పులా చూస్తుంది. తెలివి తక్కువ వాడు తన వద్ద ఉన్న డబ్బు మొత్తాన్ని ఇతరులకు చెబుతాడు. అలాగే రహస్యాలను కూడా తనలో దాచుకోకుండా ఇతరులకు చెప్పేస్తూ ఇబ్బందులు పడిపోతూ ఉంటాడు. తల్లిదండ్రి మాట వినకుండా తిరిగేవాడు, బయటవారి కోసం సొంత వారిని నిందించేవాడు, ఒకరి కింద బానిసత్వానికి అలవాటు పడినవాడు, తెలివి తక్కువవాడు. అలాగే ఎక్కువగా మాట్లాడే తల్లిని, భార్యను ఒకే చోట ఉంచి వారు తల్లి కూతుర్లలాగా కలిసి ఉండాలి అనుకునేవాడు జీవితాంతం భ్రమలోనే బతుకుతాడు బిడ్డ. బిడ్డా, విన్నావు కదా, ఆ ఏడుకొండల ఎంకన్న తన మాటగా నాకు ఏం చెప్పి పంపాడో ఇవే చెప్పి పంపాడు. ఎందుకంటే కొన్ని చోట్ల నువ్వు అతిగా మాట్లాడుతున్నావు, అనవసరమైన విషయాల్లో తల దూరుస్తున్నావు, దానివల్ల ఇబ్బంది పడుతున్నావు, ఎదుటివారికి చులకన అవుతున్నావు. ఎప్పుడూ కూడా అలా ఉండకు, నీ ప్రవర్తన నువ్వు మార్చుకో. అలాగే తెలివి తక్కువ తనంగా కూడా నీ స్థాయికి మించి, నీ తాహతకు మించి సహాయాలు చేసి ఇబ్బందులు పడుతున్నావు. అలాగే కొన్ని నువ్వు మూర్ఖపు పనులు కూడా చేస్తున్నావు. వీటన్నింటినీ కూడా వదిలేసి ఒక తెలివివంతుడిగా జీవితంలో నువ్వు ఎంతో ఎత్తుకు ఎదగాలని ఆ ఏడుకొండల వెంకన్న స్వామితో పాటు నీ సాయి కూడా ఆశిస్తున్నాడు. నీ మీద ఎప్పుడూ కూడా నీ సాయి ఆశీర్వాదాలు, ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. నీకు తెలుసో తెలియకో నువ్వు ఏదైనా తప్పులు పొరపాట్లు చేస్తూ ఉంటే, చెడు దారిలో వెళ్తూ ఉంటే దారి మళ్లించటానికి నీ సాయి ఉన్నాడు కదా, భయపడకు, నీకు నా తోడు ఎప్పుడూ ఉంటుంది అంటూ బాబాగారు ఈరోజైతే చాలా అద్భుతమైన సందేశాన్ని అందించారండి. రేపు మరొక అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.